హాయ్ ఫ్రెండ్స్, మా పెద్ద పాప కీరదోసకాయ కోస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత రౌండ్గా ఉన్నాయో, ఎంత నీట్గా కోస్తుందో చూడండి ఫ్రెండ్స్. ఎంత నీట్గా కోస్తుందంటే మా పాపకి బాగా అలవాటు కీరదోసకాయలు. రోజుకి 3 తింటుంది ఫ్రెండ్స్. కీరదోసకాయలు అంటే ప్రాణం ఫ్రెండ్స్. నీట్గా కట్ చేస్తుంది ఫ్రెండ్స్. మనిషికి అందరికీ పెట్టేస్తుంది ఫ్రెండ్స్. 3 కాయలు తింటుంది కానీ తినేది ఒక్కాయ ఫ్రెండ్స్. అందరికీ పంచిపెట్టిద్ది ఫ్రెండ్స్, అందరికి ఇస్తుంది ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్, మా పాపకు వస్తే రౌండ్గా ఉన్నాయా లేవో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదిగో చూడండి ఫ్రెండ్స్, రౌండ్గా ఉందా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎన్ని మార్కులు వేస్తారు ఫ్రెండ్స్ మీరు? మా పాపకి రౌండ్గా ఉందా లేదా చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఒక్కసారి బాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పమ్మా. ఓకే అమ్మా, బాయ్.